ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు, సరదాగా గడుపుతున్నప్పుడు ఉన్నట్టుండి పెద్ద పెద్ద శబ్దాలు వినిపించి ఒక్కసారిగా భూమి ఊగితే ఎలా ఉంటుంది? వెన్నులో వణుకు పుడుతుంది కదా. అలాంటిది JAPAN వాసులకు ఇది నిత్యగండం. ఎప్పుడు భూకంపం వస్తుందో తెలియదు. ప్రశాంతంగా ఉన్నటువంటి సముద్రం ఎప్పుడు ఉప్పొంగుతుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్ని నిత్యం ఎదుర్కొంటుంది JAPAN. అసలు JAPAN లో నిత్యం భూకంపాలు రావడానికి కారణాలు ఏమిటి? ఇలాంటి అంశాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2011లో జరిగింది ఇదే. వేలాది మంది అప్పటి భూకంప విపత్తుకి బలయ్యారు. తరచూ ఇక్కడ భూ ప్రకంపనలు నమోదవుతూనే ఉంటాయి. అందుకే ప్రాణభయంతో గడుపుతుంటారు. ప్రపంచమంతా కొత్త సంవత్సర జోష్లో ఉన్న ఈ సమయంలోనూ JAPAN వణికిపోయింది. రిక్టర్ స్కేలుపై 7.6 తీవ్రతతో భూమి కంపించింది. చాలా చోట్ల రోడ్లకు బీటలు వారాయి, భవనాలు కూలిపోయాయి, సముద్రపు అలలు ఎగిసిపడ్డాయి. tsunami హెచ్చరికలు జారీ చేశారు. వేలాది ఇళ్లకు కరెంటు సప్లై కట్ అయింది. ఇది ఇక్కడ చాలా సర్వసాధారణమైన విషయం. ఈ క్రమంలోనే అసలు JAPAN లో తరచూ భూకంపాలు ఎందుకు వస్తాయన్న చర్చ మరోసారి జరుగుతుంది. ఈ ప్రశ్నకు ముందుగా వినిపించే సమాధానం ఆ దేశ భౌగోళిక పరిస్థితులు. ఈ ప్రపంచంలోనే ఎక్కువగా భూకంపాలు వచ్చేది JAPAN లో. JAPAN లో తరచూ భూమి కంపిస్తూ ఉంటుంది. భూమి లోపల టెక్టానిక్ ప్లేట్స్ అనేవి ఉంటాయి. వీటిని భూమి పలకలు అని అంటారు. Japan Pacific ring of fire అని చెప్పుకుంటారు. ఇది గుర్రపు డెక్క ఆకారంలో ఉంటుంది. అంటే పసిఫిక్ సముద్రం చుట్టూ రింగులా ఉంటుంది JAPAN. ఇది భూకంపాలు రావటానికి, అగ్నిపర్వతాలు పేలడానికి చాలా అనువైన ప్రాంతం. ఇక్కడ 3 టెక్టానిక్ ప్లేట్స్ ఉంటాయి. పసిఫిక్ సముద్రం, ఫిలిపైన్ సీ ప్లేట్స్, వీటిపైన పసిఫిక్ ప్లేట్స్ ఉంటాయి. ఈ టెక్టానిక్ ప్లేట్స్ ఒకదానికి ఒకటి ఢీకొట్టుకునే ప్రాంతంలో ఉంది JAPAN. అందుకే పదే పదే అక్కడ భూకంపాలు వస్తుంటాయి. సముద్రానికి కింద లేదా దగ్గరలో భూ ప్రకంపనలు వస్తే అది tsunami కి దారితీస్తుంది. JAPAN లో భూకంపం వచ్చిన ప్రతిసారి tsunami హెచ్చరికలు జారీ చేయడానికి కారణం ఇదే. సాధారణంగా భూకంప తీవ్రతను మ్యాగ్నిట్యూడ్లలో కొలుస్తారు. ఆ ప్రభావాన్ని ఇంటెన్సిటీ స్కేల్లో లెక్కిస్తారు. మిగతా దేశాలలో ఈ ప్రభావాన్ని స్కేల్లో 0 నుంచి 7 వరకు లెక్కిస్తారు. కానీ JAPAN లో ఒక్కోసారి ఇది 10 వరకు వెళ్ళిపోతుంది. అంటే ఆ ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. భూకంపం ఎక్కడ కేంద్రీకృతమైంది, అక్కడ నుంచి అది ఎంతవరకు విస్తరించింది అనే అంశాలపైనే ఏ మేర ప్రభావం చూపిందనేది తెలుస్తుంది. JAPAN లో 2011లో 9 మ్యాగ్నిట్యూడ్తో భూకంపం సంభవించింది. అది భీకరమైన tsunami ని సృష్టించి 18,000 మందికి పైగా ప్రాణాలను బలి తీసుకుంది. ప్రపంచంలోనే భయంకరమైన భూకంపాలలో ఇది ఒకటి. JAPAN లో అప్పుడప్పుడు చిన్న చిన్న భూకంపాలు నమోదవుతూనే ఉంటాయి. వీటికి JAPAN వాసులు అలవాటు పడిపోయారు. భూకంపాన్ని JAPAN ని విడదీసి చూడలేం. వాటికి భయపడి బతకడం కన్నా వాటి నుంచి తప్పించుకోవడానికి ఏం చేయాలనే దానిపైనే ఎక్కువగా ఫోకస్ పెడుతుంటారు.
చిన్నప్పటి నుంచే పిల్లలకు పాఠాలు చెబుతున్నారు. డ్రిల్స్ నిర్వహిస్తూ వాళ్లకు అవగాహన కల్పిస్తున్నారు. ఉన్నట్టుండి అలారమ్స్ మోగించి వెంటనే విద్యార్థులందరూ బెంచీల కింద దాంకోవాలని చెబుతుంటారు. ఇలా తరచూ చేస్తూ తమని తాము కాపాడుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అక్కడి పిల్లలు ఎంతగా అలవాటు పడిపోయారు అంటే కాస్త భూకంపం వచ్చినా వెంటనే సేఫ్ ప్లేస్కి వెళ్ళిపోతుంటారు. ఇక 1923లో కాంటోలో భారీ భూకంపం వచ్చింది. ఈ విపత్తు దాదాపు 1,00,000 మందిని బలి తీసుకుంది. ఆ తరువాత 1995లో కోబీ సిటీలో నమోదైన భూకంపం కారణంగా 6,000 మంది మృతి చెందారు. 4 లక్షల మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. 1,00,000 ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఇలా తరచూ తీవ్ర భూకంపాలు ఆ దేశాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. అయితే ఈ ప్రమాదం నుంచి తప్పించుకునేందుకు JAPAN ఓ ఆలోచన చేసింది. భూకంపాలను తట్టుకునేలా ఇళ్లను నిర్మించే టెక్నాలజీని వినియోగిస్తుంది. భూకంపం వచ్చినప్పుడల్లా బిల్డింగ్ హారిజెంటల్గా కదిలేలా చేస్తాయి బేరింగ్స్. ఫలితంగా బిల్డింగ్స్పై ఒత్తిడి తగ్గి డ్యామేజ్ తగ్గిపోతుంది. ఈ బేరింగ్స్తో పాటు కాంక్రీట్ ఫ్రేమ్స్ని ఏర్పాటు చేస్తారు అక్కడి వారు. భవనాలు కూలిపోకుండా ఇవి అడ్డుకుంటాయి. భూకంపాన్ని ముందుగా పసికెట్టే ఎర్లీ వార్నింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎప్పుడైనా భూమి కంపించినప్పుడు ఆటోమేటిక్గా గ్యాస్, ఎలక్ట్రిసిటీ సప్లై నిలిచిపోతుంది. దీంతో నష్టాన్ని చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతున్నారు. మరో కీలకమైన విషయం ఏమిటి అంటే ప్రభుత్వం ప్రత్యేకంగా స్ట్రిక్ట్ బిల్డింగ్ కోడ్ని తీసుకువచ్చింది. నిబంధనల ప్రకారమే భవనాలను నిర్మించాలి. భూకంప తీవ్రతను తట్టుకునేలా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంతేకాదు, JAPAN లోని అన్ని బిల్డింగ్స్ని 10 ఏళ్లకోసారి పరిశీలిస్తారు. ఏమైనా లోపాలు ఉంటే వెంటనే సరిచేసుకోవాలని ఆదేశాలు ఇస్తారు. ఈ విషయంలో చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. ఈ నిబంధనలు అమల్లోకి రానప్పుడు నిర్మించిన బిల్డింగ్స్ని కొత్త రూల్స్కి అనుగుణంగా మార్చేయాలని తేల్చి చెప్తుంది. రూల్స్ పాటిస్తున్న బిల్డింగ్స్కి ఇన్సూరెన్స్ కంపెనీలు ఆఫర్స్ ఇస్తున్నాయి. తక్కువ ప్రీమియంతోనే బీమా ఇచ్చేస్తున్నాయి. పన్ను తగ్గింపు, రాయితీలలోనూ ప్రోత్సహిస్తున్నాయి. ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటే కానీ ఎంతో కొంత ప్రభావం తగ్గడం లేదు. కాకపోతే tsunami నుంచి తప్పించుకోవడానికి ఏ దారి ఉండదు. అలాంటి విపత్తులు విరుచుకుపడినప్పుడు మాత్రం భారీ నష్టాన్ని చవిచూడవలసి వస్తుంది JAPAN.